అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రంలో మత్స్యకార సేవలో కార్యక్రమం. మత్స్యకారులకు వేట నిషేధ భృతి పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత. ఎన్నికల హామీల్లో భాగంగా మత్స్యకారులకు వేట నిషేధ భృతి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నాం. మత్స్యకారులు రియల్ హీరోలు. పాయకరావుపేట నియోజకవర్గం టీడీపీ కంచుకోట. పాయకరావుపేటలో మత్స్యకారుల ఓట్లు ఎక్కువ. ఎలాంటి కల్మషం లేని వారు మత్స్యకారులు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వేట నిషేధ భృతి ముప్పై కేజీల బియ్యం, రెండు వేల పద్నాలుగులో సీఎం చంద్రబాబు భృతి నాలుగు వేల రూపాయలు చేశాం. మత్స్యకారులకు యాభై సంవత్సరాలకు పింఛన్ ఇచ్చినది కూడా చంద్రబాబు. తుఫాన్ రక్షిత భవనాలు, కమ్యూనిటీ హాల్స్, చేపలు ఎండబెట్టుకునే ప్లాట్ఫారం, సబ్సిడీ ఇంధనం, వలలు, పడవలు ఇచ్చినది టీడీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో మత్స్యకారులకు అన్యాయం జరిగింది. మత్స్యకార మహిళలు చేపలు విక్రయించడానికి వీలుగా ఎస్రాయవరం మండలంలోని అడ్డరోడ్డులో షెడ్ నిర్మిస్తాం. ఒక రెసిడెన్షియల్ హాస్టల్ కూడా ఏర్పాటు చేస్తాం. పరిశ్రమల రాకతో అభివృద్ధి జరుగుతుంది. మత్స్యకారులకు ఎప్పుడూ అండగా ఉంటాం. మత్స్యకారులకు వేట నిషేధ భృతి చెక్కులు పంపిణీ చేసిన హోంమంత్రి అనిత.
మీరందరూ నిల్చోబెట్టారు చరిత్రలో. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన దాంట్లో మీరందరూ మమ్మల్ని అందరినీ చరిత్రలో నిలబెట్టిన ఘనత మీది. అందుకు మీ మీ అందరికీ సర్వీసులో ఎప్పుడు కూడా మేము ముందుంటాం. అమ్మ అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల హామీల్లో భాగంగా ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ముందు చెప్పినట్టుగానే మత్స్యకార సోదరులందరికీ కూడా వేట నిషేధ సమయంలో ఇవ్వాల్సిన భృతి ఏదైతే ఉందో ఆ భృతి ఇరవై వేల రూపాయల చొప్పున అందజేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్టుగానే మాట నిలబెట్టుకునే క్రమంలో ఈరోజు మత్స్యకార సేవ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఈ రోజు మన అనకాపల్లి జిల్లాలో మత్స్యకార సోదరులు ఎక్కువగా ఉండే నియోజకవర్గమైన మన పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి మండలంలో ఇది ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా ఒక శుభ పరిణామం. ఇది నా అదృష్టం కింద భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా రియల్ హీరోస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి అభిమాన మన లీడర్ అనాలా ఎంప్లాయర్ అనాలా ఏమనాలో ఆలోచిస్తున్నా, సివిల్ కలెక్టర్ గారు, ఎస్ సివిల్ సర్వెంట్, మనందరి మనందరికీ కూడా సేవ చేసడానికి వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్, మంచి మనిషి, ఎప్పుడైనా పేదవాళ్ళ కష్టం తెలిసిన మనిషి. అమ్మ ఇది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్ గా పాజిటివ్ గా స్పందించి వాళ్ళకి మంచి చేయడంలో ముందుండే వ్యక్తి మన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఫిషరీస్ డిపార్ట్మెంట్ మన జేడీ ఫిషరీస్ గారికి, అదేవిధంగా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా పాయకరావుపేట నియోజకవర్గ యంత్రాంగానికి, మరి ముఖ్యంగా ఈరోజు ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో మత్స్యకారుల తరపున నాయకత్వం వహిస్తున్న పెద్దలు మన గోసల తాతారావు గారికి, అదేవిధంగా వంకా రమణ గారికి, కాశీ విశ్వనాథ్ గారికి, అదేవిధంగా గోసల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మన సింహాద్రి రాంబాబు, అందరూ మన వంకా రమణ గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు.